హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అండి శారీ అండి. నా శారీకి వచ్చేసి వాళ్ళే ఇచ్చారండి. కుచ్చులు పొడవుగా ఉన్నాయండి. అవి ఏదైనా తగులుకుంటే కొంగుకి ఇబ్బంది అవుతుందని అని నేనేం చేశాను, ఆ ముడులన్నీ ఉప్పానండి. అన్నీ మొత్తం ఉప్పుకోవాలి. చూడండి ఎంత పొడవుగా ఇచ్చారు ఆ శారీకి. నేను అన్నీ ఉప్పుకొనేస్తున్నాను అండి. ముడులన్నీ ఉప్పుకుంటే అలా పొడవుగా వస్తాయండి. ఆ పొడవుగా వచ్చింది నేనేం చేశాను తెలుసా, ఆ పొడవుగా వచ్చిన దానికి సూది ఉంటుంది కదండి, లావుగా ఉండే సూది, ఆ సూది తీసుకొని ఎక్కించుకున్నానండి దారానికి. అలా ఎక్కించుకున్నాక అదే మన ముడిలో నుంచి మళ్ళీ మనము సూ ఆ సూది దాంతో నుంచి మనం తీసుకోవాలి. అలా తీసుకుని ఇస్తే బయటకు వచ్చేస్తుందండి. అంతేనండి. అలా తీసుకుని అన్ని లెవెల్గా తీసుకోవాలి. తీసుకునేసి అలా నీట్గా అంతా పెట్టేసుకుని గోల్డ్ కలర్ దారం ఉంటుంది కదా, లేదంటే మీరు అదే దారంతో కూడా అనుకోవచ్చండి. నాతో గోల్డ్ కలర్ దారం ఉంది, దాంతో నేను ట్రై దాంతో చుట్టానండి. అలా పక్కన చేసుకున్నాను చూడు, అలా వచ్చేస్తుందండి చూడు. ఇప్పుడు కింద అంతా అలా ఉంటుంది కదండి, నీట్గా ఒక ఒకటే కొలతగా కట్ చేసుకోవాలి. కింద మళ్ళీ మనం కట్ చేసుకున్నామంటే కుచ్చులాగా అందంగా వచ్చేస్తుందండి. ఎంత ఈజీనో కదా చూడండి, కట్ చేసుకున్నాను. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి మళ్ళీను. చూడండి ఎంత అందంగా ఉందో కదండి. అప్పుడు ఉన్న దారంకి ఇప్పటికి ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకొకటి తీసుకుంటానండి, ఇంకొకటి మీకు చూపిస్తాను. అలా సూదికి ఎక్కించుకోవాలండి. ఎక్కించుకొని అది ఇంకోటి దారం ఉంటుంది కదా, ఆ దారం లింక్లో నుంచి కిందకి తీసుకోవాలి. తీసుకుని అన్నీ మొత్తం మనం మళ్ళీ లెవెల్గా నీట్గా అనుకోవాలి. అనుకొని మళ్ళీ సేమ్ అలాగే గోల్డ్ కలర్ దారంతో కానీ మీ ఇష్టం అండి, సేమ్ అదే కలర్ దారం మీ దగ్గర ఉన్నా కానీ చుట్టుకోవచ్చు. ఏమంటే గోల్డ్ కలర్ చుట్టుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది. మళ్ళీ దానిపైన మళ్ళీ ఏమన్నా స్టోన్స్ కూడా కనిపించుకోవచ్చు అండి మనం కావాలనుకుంటేను. నా దగ్గర వచ్చేసి ఏనుగు బీడ్స్ ఉన్నాయండి. శారీ పైన వచ్చేసి ఏనుగు బొమ్మలు ఉన్నాయి, అందుకే నా దగ్గర నేను బీడ్స్ వేస్తున్నాను. చిన్న బీడ్స్ తీసుకున్నాను, పెద్ద ఏనుగు బొమ్మలు బీడ్స్ తీసుకున్నాను అండి. చూడండి ఎల్లి పైన ఎల్లిపాయింట్ ఉంది కదండి, పైన బొమ్మ ఉంది కదా, ఏనుగు బొమ్మ ఎంత బాగుందో అసలు శారీ పైన. అందుకోసం మధ్యలో గ్యాప్ ఉండింది, ఆ గ్యాప్లో అలా ఏనుగు బొమ్మలు కుట్టేసుకున్నానండి. చాలా అందంగా కనిపిస్తుంది తెలుసా శారీ. ఇప్పుడు చూడండి ఎంత లుక్గా ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చిన.